అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా రైతు సోదరులకి నా విన్నపం ఏంటి అంటే, ఇక్కడ యూరియా కొరత ఉంది అనేది ఆందోళన చెందుతున్నారు. మన సిరిసిల్ల జిల్లాలో యూరియా కొరత లేదు. ప్రతిరోజు లోడ్లు రావడం జరుగుతుంది. ప్రతి సొసైటీలో కూడా మేము రైతులకి సరిపడా యూరియా పెట్టడం జరుగుతుంది. కాకపోతే ఒకరోజు అటు ఇటు అవుతుంది. ఎందుకంటే ఆ లోడ్ రేకు వచ్చి రేకు నుండి లోడ్ అయ్యి మళ్ళీ ఆ ట్రక్స్ బై రోడ్ వే వచ్చి సొసైటీకి వచ్చే వరకు ఒకటి రెండు రోజులు అటు ఇటు అవుతుంది. కాబట్టి మనకి ఒక రోజు లేట్ అయినా కూడా పర్వాలేదు, అందరికీ సరిపడా యూరియా వస్తుంది. రైతు సోదరులు ఎవ్వరూ ఆందోళన చెందవద్దు. మన జిల్లాకి ఇరవై ఐదు వేల మెట్రిక్ టన్నుల యూరియా అవసరమని మేము కమిషనర్ గారికి రాయడం జరిగింది. దానికి సరిపడా యూరియాని మనకి పంపిణీ చేయడం జరుగుతుంది. ఇప్పుడు వరకు పదమూడు వేల మెట్రిక్ టన్నులు వచ్చింది. ఆగస్ట్ ఎండింగ్ వరకు కూడా మనకి ఇంకా ఒక ఏడు వేల మెట్రిక్ టన్నులు వస్తుంది. ఈ సీజన్ కంప్లీట్ అయ్యే వరకు మనకు కావలసిన యూరియా రైతు సోదరులందరికీ కూడా సరిపడా యూరియా వస్తుంది. కాబట్టి నా యొక్క విన్నపము రైతు సోదరులందరితో ఏంటి అంటే, యూరియా కొరత ఉంది అనేది ఆందోళన చెందవద్దు. యూరియా కొరత మన జిల్లాలో మాత్రం లేదు.